కొత్త బంగారులోకం సినిమాతో తెలుగు ప్రేక్షకులను మరో లోకానికి తీసుకుని వెళ్ళిన డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల. ఫస్ట్ మూవీతోనే ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టుతో ఫ్యామిలీ మూవీతో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. క్రమంగా స్టార్ డైరెక్టర్గా ఎదిగిన శ్రీకాంత్ అడ్డాల ఇప్పుడు ఓ తమిళ నటి చుట్టూ తిరుగుతున్నాడట. అందుకే Srikanth Addala wife suicide attempt కూడా చేసిందట. ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ఈ వార్తలలో ఎంత నిజం ఉంది? ఆ తమిళ నటిని ఇంట్రడ్యూస్ చేసిన తమిళ స్టార్ యాక్టర్, డైరెక్టర్ పార్థిబన్ చెప్పిన మైండ్ బ్లోయింగ్ విషయాలేంటి? Watch the story. Star director Srikanth Addala గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. డైరెక్టర్గా, పాటల రచయితగా, అసోసియేట్ డైరెక్టర్గా కూడా పలు సినిమాలకు పనిచేసిన ఈయన రెండువేల ఎనిమిదిలో వచ్చిన కొత్త బంగారు లోకం అనే సినిమా ద్వారా ఇండస్ట్రీకి దర్శకుడిగా తొలిసారి పరిచయమయ్యారు. ఈ సినిమా మంచి విజయం అందుకోవడమే కాదు, శ్రీకాంత్ అడ్డాలకు మంచి పేరు కూడా అందించింది. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా చేసి మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఇక తర్వాత బ్రహ్మోత్సవం చేసి చతికిలపడిపోయినా నారప్ప సినిమా నిలబెట్టేసింది. ఆ వెంటనే పెద్దకాపు మూవీ డైరెక్ట్ చేయడంతో పాటు యాక్ట్ చేశాడు. ఎన్నో అంచనాల మధ్య రిలీజైన ఈ సినిమా ఓకే టాక్ తెచ్చుకుంది. కానీ మళ్ళీ ఇంకో చిత్రానికి దర్శకత్వం వహించలేదు. దీనికంతటికీ కారణం పర్సనల్ లైఫ్లోని డిస్టర్బెన్సెస్ అని చెబుతున్నారు చాలా మంది. అందమైన భార్య ఉన్నప్పటికీ గత ఏడాది శ్రీకాంత్ అడ్డాల తన భార్య కన్నుగప్పి ఒక కోలీవుడ్ హీరోయిన్తో ఎఫైర్ నడుపుతున్నాడు అంటూ వార్తలు ఒక్కసారిగా గుప్పుమన్నాయి. ముఖ్యంగా భార్యను కాదని ఆ హీరోయిన్తోనే చెట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నాడని, అంతేకాదు చెన్నైలో ఒక సెపరేట్ ఇల్లు కూడా తీసి ఆమెతో సహజీవనం చేస్తున్నాడు అంటూ వార్తలు కోడైకూశాయి. ఇక భార్యను మోసం చేస్తున్నాడు అంటూ వార్తలు రాగా ఈ విషయంపై ఏ ఒక్కరూ స్పందించలేదు. అయితే తాజాగా శ్రీకాంత్ అడ్డాల ఎఫైర్పై నోరు విప్పారు తమిళ స్టార్ యాక్టర్ are Parthiban. ఓ ఇంటర్వ్యూకు అటెండైన పార్థిబన్ని శ్రీకాంత్ అడ్డాల ఎఫైర్ గురించి అడగటంతో మొత్తం చెప్పేశారాయన. శ్రీకాంత్ అడ్డాల ప్రముఖ నటి ప్రియాతో ఎఫైర్ పెట్టుకున్నారు అంటూ ఒక మెసేజ్ అందరితో పాటు నాకూ వచ్చింది. ముఖ్యంగా చాలా మంది నాకు ఫోన్ చేసి మరీ ఈ విషయంపై ప్రశ్నించారు. ఎందుకంటే ఆమెను నేనే ఇండస్ట్రీకి తీసుకొచ్చాను కాబట్టి. ఒక షార్ట్ ఫిల్మ్ ద్వారా ఆమె నా తరపున ఇండస్ట్రీకి పరిచయమైంది. అందుకేనేమో ఈ ప్రశ్నపై చాలా మంది నన్ను అడుగుతున్నారు అన్నారు పార్థిబన్. కాగా ప్రియా మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్ అని అన్నారు పార్థిబన్. తాను తీస్తున్న షార్ట్ ఫిల్మ్లో లిప్పై ఒక సీన్ ఉందని, అది చాలా ఛాలెంజింగ్గా ఉందని, యాక్టింగ్లో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవారు కూడా అంత త్వరగా ఆ సన్నివేశాన్ని చేయలేరు. కానీ ప్రియా మాత్రం ఒక్క టేకులోనే అంత కష్టతరమైన సీన్ని చేసేసింది. ప్రియా మల్టీ టాలెంటెడ్ కూడా. అలాంటి ఆమె కేవలం నాలుగు చిత్రాలే చేసింది. కానీ ఇలాంటి రూమర్స్ వల్ల తన జీవితాన్ని నాశనం చేసుకుంటుందనైతే నేననుకోవటం లేదు. ఇక తన కెరీర్ ఇలాంటి రూమర్స్కి అంకితమవటం నాకిష్టం లేదు. ఆమె టాలెంట్ నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను అంటూ పార్థిబన్ చెప్పుకొచ్చాడు. పైగా చాలా కాలం అయింది కాబట్టి ప్రస్తుతం ఆమెతో టచ్లో లేను అని కూడా తెలిపారు పార్థిబన్. దీంతో పార్థిబన్ కామెంట్స్ ఫుల్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ రూమర్స్ కారణంగానే Srikanth Addala wife Sudha suicide attempt చేసిందని, అందుకే శ్రీకాంత్ ఇప్పుడు అసలు బయటకు రావటం లేదని వార్తలు గుప్పుమంటున్నాయి. కానీ ఈ వార్తలపై అసలు స్పందించటం లేదు శ్రీకాంత్. కనీసం ప్రియా కూడా ఈ వార్తలను ఖండించకపోవటంతో వారి మధ్య నిజంగానే ఏదో నడుస్తోందని ఇండస్ట్రీ కోడై కూస్తోంది.